అమృత్సర్లో తప్పక సందర్శించవలసినటువంటి స్థలము జలియన్వాలాబాగ్. ఈ విధంగా ఎంట్రన్స్లో లోపలికి వెళ్ళిన తర్వాత మనకి స్వతంత్ర సమరయోధుల యొక్క చిత్రాలు కనిపిస్తాయి. ఈ విధంగా అద్భుతంగా మనకి వేశారు. 1919వ సంవత్సరంలో ఏప్రిల్ 13వ తారీఖున స్వతంత్ర సమరయోధులందరూ కలిసి ఇక్కడ ఒక మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్ని చెల్లాచెదురు చేయడం కోసం అన్ని వైపులా మూసివేసి ఒకవైపు నుండి విపరీతమైనటువంటి ఫైరింగ్ చేశారు. ఆ ఫైరింగ్లో అట్లీస్ట్ 1500 మంది వరకు చనిపోయారంట. అది ఈ స్థలం. ఆర్ఈహెచ్ డయ్యర్ అనేటటువంటి ఒక సైనిక అధికారి బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో ఆ రోజుల్లో సిక్కులు, కొంతమంది గుర్ఖాలు ఉండారు. వాళ్ళందరూ కలిసి ఈ డయ్యర్ ఆర్డర్ మీద ఇప్పుడు మనం చూస్తున్న విధంగా బుల్లెట్లు వేయడం జరిగింది. వెంటనే ఆ తుపాకీ నుండి వచ్చినటువంటి తూటాలకి కొన్ని ఆ గోడ లోపల భాగంలో కూడా వెళ్ళిపోయాయి. కొన్ని మన స్వతంత్ర సమరయోధుల శరీరంలోకి వెళ్ళి చాలామందిని ఈ శరీరాన్ని విడిచిపెట్టేటట్టు చేశాయి. దానికి చిహ్నంగా మన భారతదేశ ప్రభుత్వం అనేది ఇప్పుడు మనం చూస్తున్నటువంటి స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేసింది. ఎవరైతే దీన్ని సందర్శిస్తారో వాళ్ళకి ఆ రోజులలో మన స్వతంత్ర సమరయోధులు ఎంత కష్టపడ్డారో మనకి తెలుస్తుంది. ఆ రోజుల్లో జలియన్వాలాబాగ్ జరిగినటువంటి విధ్వంసకాండ అనేది ఇక్కడికి వెళ్ళినట్లయితే మనం ఫీల్ అవ్వచ్చు. స్వతంత్రం కోసం ఆ రోజులు ఎంత కష్టపడ్డారో మనకు తెలుస్తుంది. అమృత్సర్ వచ్చేవాళ్ళు తప్పనిసరిగా దీన్ని మనం సందర్శించుకోవాలి. బ్రిటిష్ వాళ్ళు రౌలట్ అనేటటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. చాలా దురుద్దేశపూరితంగా ఉన్నటువంటి ఆ చట్టం మన భారతీయుల్ని బాగా వేధింపజాగించి దాన్ని నిరోధించడం కోసం ఇద్దరు స్వతంత్ర సమరయోధుల్ని విడిపించడం కోసం అక్కడ ఉన్నటువంటి స్వతంత్ర సమరయోధులందరూ ఈ మీటింగ్ పెట్టుకుంటే దాని మీద అటాక్ అనేది జరిగింది. చాలా హేయమైనటువంటి దుశ్చర్య. ఈవెన్ బ్రిటిష్ ప్రభుత్వం కూడా దీన్ని వ్యతిరేకించింది. అయినప్పటికి కూడాను ఈ ఏఈహెచ్ డైర్ ఏ మాత్రం కూడాను కలత చెందలే.